రేపు శుక్రవారము అలానే కాకుండా మనకు ఏకాదశి కాబట్టి ఏంటంటేనండి చక్కగా మీరు 9 నుండి 11:46 లోపు ఇది ఒక్కటి వేసి దీపం పెడితే చాలు, 24 గంటల్లో మీకు కోట్లు వచ్చి పడతాయి. మీ కష్టాలన్నీ కూడా పోతాయి. గంటలోనే మీ జాతకం మారిపోతుంది. అలానే కాకుండా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక lakshmidevi anugraham అనేది కలుగుతుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే ఈ విధంగా దీపారాధన అనేది చెయ్యండి. ముఖ్యంగా దీపారాధన శుక్రవారం ఈ విధంగా చేసుకుంటేనే మనకు మంచి శుభ ఫలితం వస్తుంది. అందులో మనకేంటంటే ఏకాదశి కూడా ఉంది కాబట్టి ఇంకా మీరు ఇది ఒకటి వేసి దీపం పెట్టుకున్నారనుకోండి, ఖచ్చితంగా అండి ఇక మీ ఇల్లు ఐశ్వర్యంతో నిండిపోతుంది. మీకు కావలసినంత డబ్బు రావటం అనేది జరుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే మీ జాతకంలో ఏదైనా ఇబ్బంది, సమస్య ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి మీరు బయటపడగలుగుతారనమాట. కాబట్టి ఈ విధంగా దీపారాధన చేయండి. గుర్తుపెట్టుకోండి, 9 గంటల నుంచి మనకేంటంటే 11:46 లోపు కనుక మనం దీపారాధన చేస్తే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటేనండి శుక్రవారానికి మనం చాలా ప్రాధాన్యత ఇస్తాం కదా, మనందరికీ తెలిసింది. శుక్రవారం రోజు మనం ఏ పని చేసినా సరే lakshmidevi anugraham కలుగుతుందని కూడా నమ్ముతూ ఉంటాం, ముఖ్యంగా దైవానికి సంబంధించింది. అలానే కాకుండా ఏంటంటే శుక్రవారం ప్రతి ఒక్కరు కూడా కొన్ని నియమాలను ఆచరించుకుంటూ చక్కగా దీపారాధన చేయటం, అలానే కాకుండా ఏంటంటే ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవడం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా చేస్తూ ఉంటారు కదా. కాబట్టి లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం మీకు కలగాలన్నా, అలానే కాకుండా చక్కగా lakshmidevi anugraham మీరు పొందాలన్నా సరే, ఆమె యొక్క కృపా కటాక్షాలు మీకు ఎల్లప్పుడూ ఉండాలన్నా సరే ఈ విధంగా దీపారాధన అనేది చేసుకోండి. దీపం అనేది పెట్టడం వల్ల ఏంటంటేనండి సర్వ కష్టాల నుంచి, సర్వ దరిద్రాల నుంచి మనం బయటపడగలుగుతాము. దీపం ఏంటంటే చాలా శక్తివంతమైనదనమాట. దీపం లక్ష్మీదేవి రూపంగా భావించబడుతుంది. కాబట్టి అందుకే దీపారాధన ఈ విధంగా చెయ్యాలి శుక్రవారం అని మనకు పండితులే చెబుతున్నారనమాట. అసలు దీపంలో ఏది వేసి పెట్టాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వస్తే ఏంటంటే శుక్రవారం తిథి రోజున ఖచ్చితంగా ఏంటంటే సూర్యోదయానికి ముందే నిద్రలేవండి. అంటే నార్మల్గా ప్రతిరోజు మన సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. ఏదో అంటే మనకు అంటే హెల్త్ బాగాలేనప్పుడు ఇలా మనం సూర్యుడు అంటే ఉదయించిన తర్వాత నిద్రలేస్తే సరిపోతుంది. కానీ ఎప్పుడు కూడా అండి ప్రతిరోజు కూడా ఇంట్లో సూర్యుడు అంటే సూర్యోదయానికి ముందే మనం నిద్రలేస్తే చాలా మంచిదనమాట. ఇంకా అనంతరం వచ్చేసి శుక్రవారం అయితే మనమైతే నార్మల్గా పల్లెల్లో ఎక్కడైనా మనం చూస్తూ ఉంటాం. కామన్గా ఏంటంటే అంటే వాకిల్లో ఊడ్చుకోవటం, చక్కగా కల్లార్పి చల్లుకోవటం, అలుక్కోవటం, ముగ్గులు పెట్టుకోవటం, గుమ్మానికి పసుపు రాయటం, కుంకుమతో మనం బొట్లు పెట్టుకోవడం, అలానే కాకుండా గుమ్మం దగ్గర అంటే కొన్ని పరిహారాలను పాటించడం, ఇలాంటివన్నీ కూడా సర్వసాధారణంగా మనం శుక్రవారం చూస్తాము. ఇంటిని కూడా శుద్ధి చేసుకుంటాం, మనం చక్కగా తలస్నానాలు చేసుకుంటాం, ఆ తర్వాత దీపారాధన చేస్తాం. అలానే కాకుండా ఏంటంటే లక్ష్మీదేవికి మన ఇష్టాన్ని అంటే మన ఇష్టం బట్టి మనం ఏంటంటే కొబ్బరికాయ కొట్టడం, ఏదైనా నైవేద్యం పెట్టడం, ఇలాంటివన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూస్తాం కదా. కాబట్టి ఏంటంటేనండి చక్కగండి అమ్మవారి అనుగ్రహం కలగాలి, లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవాలి, మీకు కావలసినంత ఐశ్వర్యం కావాలి. అలానే కాకుండా ఆ తల్లి అనుగ్రహం మీతో ఎల్లప్పుడూ కూడా ఉండాలంటే మీరు రేపు ఏకాదశి తిథి రోజున ఖచ్చితంగా ఈ విధంగా దీపారాధన చేస్తే మీకు తప్పకుండా ఆ యొక్క స్వామివారి అనుగ్రహం, అమ్మవారి అనుగ్రహం సులభంగా కలుగుతుందన్నమాట. దీపం ఈ విధంగా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మన కోరికలు కూడా తీరిపోతాయి. ఏదైనా కోరిక ఉంటే మీరు ఆ కోరికను చెప్పుకొని ఈ విధంగా దీపం పెట్టండి. అలా దీపం పెట్టడం వల్ల మీ కోరిక ఎంత పెద్దదైనా సరే, ఎంత బలమైనదైనా సరేనండి, ఖచ్చితంగా తీరిపోతుందన్నమాట. కావాలంటే మీరు ప్రయత్నించండి. నార్మల్గా మనం ఏంటంటేనండి దీపం డైరెక్ట్గా ఏంటంటే భూమి మీద పెట్టకూడదు. అంటే భూమి అగ్గిని భరించదు కాబట్టి మనం ఏంటంటే ఆకుపైన దీపం పెట్టుకోవాలి. రేపు మనకు శుక్రవారం ఏకాదశి కాబట్టి రావి ఆకు మీద ఏంటంటే దీపారాధన చెయ్యండి. దీపం పెట్టేసిన తర్వాత ఏంటంటే అందులో చిన్న బెల్లం ముక్కను వేసేసి మీ కోరికను దైవానికి చెప్పుకోండి. ఖచ్చితంగా మీ కోరిక తీరిపోతుంది. ఎంత పెద్ద కోరికైనా సరేనండి తీరటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందని మనకు పురాణం చెబుతుందన్నమాట. బెల్లం వేసి దీపం పెట్టడం వల్ల మనకు ఏంటంటే మన కోరిక, ఇప్పుడు మనకి ఏదైనా కోరిక తీరటం లేదు, కొన్నాళ్ళ నుంచి అంటే కొన్ని సంవత్సరాల నుంచి కొన్నాళ్ళ నుంచి ఆ కోరికతో మీరు బాధపడిపోతున్నారనుకోండి, ఖచ్చితంగా ఈ విధంగా అయితే దీపారాధన చేసేసుకోండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఈ బెల్లం అంటే చాలా వరకు కూడా అండి దేవతలు ఇష్టపడేదనమాట. అంటే తీపి పదార్థం అంటే లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి బెల్లాన్ని లక్ష్మీదేవి చాలా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటుందని పురాణ గ్రంథాలు చెబుతున్నాయి. కావున ఏంటంటే దీపారాధనలో చిటికెడ బెల్లం వేయండి, ఎక్కువగా బెల్లం వేయకండి. ఇదేంటంటే మనకు శాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. బెల్లాన్ని వేసేసి దీపం పెడితే సరిపోతుందన్నమాట. చిటికెడంత బెల్లాన్ని వేసి దీపం పెట్టొచ్చు. లేదంటే మనం చిన్న సైజులో ఉండే గడ్డ బెల్లాన్ని తీసుకుని దాన్ని ప్రమిదలాగా మధ్యలో నుంచి చక్కగా బెల్లం చుట్టూదా మనం ఏంటంటే మధ్యలో భాగంలో మనం ఒక స్పూన్ సహాయంతో కానీ ఒక చాకు సహాయంతో కానీ మనం ఏంటంటే ప్రమిదలాగా చేసేసి అందులో కూడా మనము మన అంటే మన శక్తి కొలది బట్టి మనం అంటే ఆవు నేతిని కానీ నువ్వుల నూనెని కానీ పోసేసి దీపారాధన అలా కూడా చేయొచ్చు. అలా చేయటం మనకు కుదరదు, మేము అలా చేసుకోలేమండి అనుకునేవారు మీరు డైరెక్ట్గా ఏంటంటే ప్రమిదలోనే చిటికెడు కంటే కొంచెం ఎక్కువగా బెల్లం వేసుకుని మీ కోరిక చెప్పుకోండి. అలా కూడా మీ కోరికలు తీరిపోతాయి, మీకు చక్కటి యోగం కలుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితం అనేది వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే ఆ స్వామివారి అనుగ్రహము, అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. మనం ఏకాదశి కాబట్టి ఏమి చేయకపోయినా ఈ విధంగా దీపారాధన చేసేసుకోండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారు. మీ కోరిక తప్పనిసరిగా అండి తీరిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇక అలాగే కాకుండా మనం ఇలా దీపం అయితే పెట్టుకోవాలి. నార్మల్గా మనం బెల్లం వేసి దీపం పెడితే అది భగవంతుడికి చేరుతుంది దీపం. ఎందుకంటే బెల్లము శుద్ధి అయిన పదార్థము, శుభ్రమైన పదార్థము. బెల్లం గురించి మనందరికీ తెలిసిందే కదా. కాబట్టి బెల్లం దీపం అనేది ఖచ్చితంగా ఈ విధంగా పెట్టేసుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఇదేంటే కోరికల్ని తీర్చుకోవటానికి మీకు ఎంత పెద్ద కోరికలున్నా సరే తీరిపోతాయి. రెండోది వచ్చేసి ఏంటంటే కనుక మనకు చాలా ఇబ్బందులు కలుగుతాయి. శుక్రుడి యొక్క అనుగ్రహం ఉండదు, శుక్రబలం మనకు ఉండదు. అలానే కాకుండా ఏంటంటే మనకు శుక్రబలం లేకపోతే ధనం రాదు. అలానే కాకుండా మన సంపాదన పెరగదు. దానికి తోడు ఏంటంటే ఎక్కువగా ఇబ్బందులు కష్టాలు వస్తూ ఉంటాయి కదా. శుక్రుడి యొక్క బలం మనకు పెరగాలన్నా, శుక్రుడి యొక్క అనుగ్రహం మనం పొందాలన్నా సరేనండి తప్పకుండా మీరు ఏంటంటే ఈ పరిహారం అనేది చెయ్యండి. ఈ విధంగా కనుక మీరు చేస్తున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అలానే కాకుండా చాలా అద్భుతమైన ఫలితాలను మీరు చూస్తారని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా మీరేంటంటే దీపారాధన అనేది చెయ్యండి.
చాలా వరకు కూడా అదృష్టము ఐశ్వర్యము కలుగుతుంది. మీ జాతకం మారుతుంది. అలానే కాకుండా జాతకంలో ఉండే ఇబ్బందులు తొలగిపోతాయి. చాలా మంచి శుభ ఫలితాలు మీరు చూడగలుగుతారు. మీకు ఒకవేళ అమ్మవారి అనుగ్రహం కూడా మీకు కలగటం లేదు, ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా బాధ కలుగుతుంది, ఇబ్బంది వస్తుంది, చాలా వరకు కూడా మేము అంటే కొన్ని రకాల అంటే సమస్యల్ని మేము ఎదుర్కొంటున్నాము, జాతకాన్ని తీసుకుని అయితే మేము అతలాకుతలమైపోతున్నామండి, ఎంత జాతక పరిశీలన చేయించుకున్నప్పటికీ కూడా మా స్థితిగతి అయితే మారటం లేదు, మా జీవితం అయితే మారిపోవటం లేదని మీరు బాధపడుతున్నా, రత్నాలు అలానే కాకుండా ఏంటంటే రాళ్లను ధరించేంత స్తోమత కూడా కొంతమందికి ఉండదు. అంటే మనం ధరించలేం కదండి, చాలా కాస్ట్ ఉంటాయి అవి. కాబట్టి ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఈ విధంగా దీపారాధన చేయండి. మీకు శుక్రుడి యొక్క అనుగ్రహం లేకపోయినా, శుక్రబలం లేకపోయినా మనకి ఏంటంటే ధనంలో ఆటంకాలు ఎక్కువగా వస్తాయి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి. అలాగే కాకుండా శుక్రుడి యొక్క మనకు అనుగ్రహం కలిగినా సరేనండి తప్పకుండా మనకు మంచి జరుగుతుందన్నమాట. అలానే కాకుండా lakshmi devi anugraham కూడా కలగటానికి అవకాశం ఉంటుంది. ఈ దీపం మనకు అన్ని విధాలుగా కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా దీపారాధన అనేది చేయండి. ఈ యొక్క దీపం ఏంటంటే మన యొక్క స్థితిగతిని మారుస్తుంది. మన యొక్క జాతకం బలహీనంగా ఉన్నా బలంగా బలపడేలాగా చేస్తుందన్నమాట. కాబట్టి ఈ విధంగా దీపారాధన చేయండి. దీపంలో చాలామంది కూడా అండి చాలా రకాల వస్తువులను వేసి పెడుతూ ఉంటారు. అలా పెట్టడం వల్ల ఏంటంటే మన యొక్క చేత దీపం పెట్టబడుతుంది. కాబట్టి మన యొక్క జాతకాన్ని మనం మార్చుకున్న వాళ్ళమవుతాము, మన గ్రహస్థితిని మనం మెరుగుపరుచుకున్న వాళ్ళమవుతాము. ఒకవేళ మనకు రాహుకేతు ప్రభావాలు తీవ్రంగా ఉన్నాయి, జీవితంలో ఎప్పుడు చూసినా మాకు ఇలాగే అవుతుంది అనుకునేవారు కూడా దీపారాధన ఈ విధంగా చేయొచ్చు. నార్మల్గా తిదివార నక్షత్రం అంటే శుక్రవారం, సోమవారం ఇలాంటి వారాలు, శనివారాలు మనం ఇలా కొన్ని వస్తువులను వేసేసుకొని ప్రత్యేకంగా దీపారాధన చేసుకుంటే మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. అది చూసి మీరు ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందని మనకు పండితులు స్పష్టంగా చెబుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. చాలా మంచి రిజల్ట్ అనేది మీరు చూస్తారనమాట. నార్మల్గా ఏంటంటే మనం చెప్పాం కదా ముందే, ఆకుపైన మాత్రమే దీపం పెట్టండి. ఒకవేళ మీకు అంటే రావి ఆకు దొరకలేదనుకోండి, తమలపాకుని తీసుకోండి. కానీ డైరెక్ట్గా మాత్రం దీపం అనేది కింద పెట్టకండి, ఆకు మీద మాత్రమే పెట్టుకోవాలి. భూమి ఏంటంటేనండి అగ్గిని భరించదనమాట. అగ్గిని భూమి భరించక ఏంటంటే తిరిగి మనకు అంటే చాలా అంటే ఇబ్బంది కలిగిస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే మనం నేలపై కాకుండా ఏంటంటే పూజ గదిలో కూడా మనం ఆకుపై దీపం పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా దీపారాధన చేయండి. ఆ దీపంలో ఏంటంటే కనుకనండి పువ్వుండే లవంగాన్ని తీసుకోండి. గుర్తుపెట్టుకోండి, లవంగం దీపం అనేది చాలా చాలా పవర్ఫుల్, చాలా శక్తివంతమైనది. చాలా వరకు కూడా ఏంటంటే లవంగాల దీపం అనేది కష్టాన్ని ఎంతైతే తీరుస్తుందో మన యొక్క స్థితిగతిని కూడా అంతే మారుస్తుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ విధంగా దీపారాధన అనేది చెయ్యండి. అలానే కాకుండా మీరు చాలామంది కూడా చేసే పెద్ద తప్పులు ఏంటంటే కనుక పువ్వుండే లవంగాన్ని తీసుకోరు. లవంగానికి పువ్వు అంటే 3 పూలు ఉంటాయి కదా, ఆ పువ్వుల్లో ఒక్కటి విరిగిపోయిన ఆ దీపం అంటే మనము నార్మల్గా దీపంలో వేసుకుంటాం కదా లవంగము, ఆ లవంగం ఏంటంటే దైవానికి చేరదనమాట. కాబట్టి మనకు ఫలితం రాదు. అందుకే మీరు చక్కగా ఉండే లవంగాన్ని తీసేసుకొని ఇలా దీపారాధన అనేది చేసుకోండి. అలా చేసుకోవటం వల్ల ఫలితం వస్తుంది, మీ యొక్క స్థితిగతి మారుతుంది. అలానే కాకుండా మీ గ్రహస్థితి మెరుగుపడుతుంది. మీ జాతకంలో ఉండే కొన్ని రకాల సమస్యలు బాధలు తొలగిపోతాయి. ఏదైనా అపనిందలు ఉన్నా సరే అవి తొలగిపోవడానికి కూడా అవకాశం ఉంటుందని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం అయితే ఈ పరిహారం చాలా చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేసేసి ఫలితం పొందండి. దీపంలో ఖచ్చితంగా మీ ఇష్టాన్ని బట్టి మీ కోరికలు తీరాలంటే బెల్లం వేసుకోండి. మీ కష్టాలు మారాలి, మీ జాతకం మారాలంటే ఖచ్చితంగా మీరు ఏంటంటే కనుక లవంగాన్ని వేసేసి దీపం పెట్టండి. మీ ఇంట్లోనే మీ పూజ గదిలో దీపం అనేది పెట్టుకోండి. ఇలా కనుక దీపం పెడితే తప్పనిసరిగా ఫలితం అయితే రావటం మీ కళ్ళతో మీరు చూడగలుగుతారని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి చక్కగా ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా మీ గ్రహస్థితిని మెరుగుపరచుకోండి. అమ్మవారి అనుగ్రహం కూడా కలిగేలాగా చూసుకోండి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఈ దీపం పెట్టడం వల్ల లక్ష్మీదేవి మనల్ని సంతోషిస్తుంది, మనకు కావలసినంత అనుగ్రహాన్ని ఇస్తుంది, మన ఇంట్లో నుంచి అసలు వెళ్ళదు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, దీపం పెట్టడం వల్ల ఏంటంటే సగానికి సగం దరిద్రం పోతుంది. దీపం ఏంటంటే పరబ్రహ్మ స్వరూపంగా భావించబడుతుంది. అలానే కాకుండా ఏంటంటేనండి, దీపంలో ముగ్గురు అమ్మలు ఉంటారు, సరస్వతీదేవి, పార్వతీదేవి, లక్ష్మీదేవి. దీపం కింది భాగం ఉంటుంది కదండి, అదేంటంటే మనకు అంటే పార్వతీదేవిగా చెప్పబడుతుంది. దీపం మొత్తం కూడా లక్ష్మీదేవిగా చెప్పబడుతుంది. దీపం వెలుగుతూ ఉంటుంది కదా, అదేంటంటే సరస్వతీదేవిగా పరిగణించబడుతుంది అనమాట. దీపం చాలా శక్తివంతమైనది. దీపాన్ని ఎప్పుడు కూడా మనం ఏంటంటే ఆ అగ్గిపుల్లతో అంటే వెలిగించకూడదు. నార్మల్గా అగరబత్తులతో దీపం వెలిగించుకోవచ్చు. లేదంటే మనము అంటే ఇలా మనం నార్మల్గా ఏంటంటే కనుకనండి కర్పూరంతో దీపం వెలిగాలి. కానీ డైరెక్ట్గా మనం ఏంటంటే అగ్గిపెట్టెతో అంటే దీపం పెట్టకూడదు అగ్గిపుల్లలతో. కాబట్టి ఏంటంటే ఈ విధంగా జాగ్రత్త పడండి. ఇక అలాగే కాకుండా ఏంటంటే దీపం పెట్టి ఖచ్చితంగా కోరికను చెప్పుకుంటే మన కోరిక తీరుతుంది. అందులో వేసే వస్తువులకు కూడా చాలా ప్రాధాన్యత ఉంటుందండి. అలా ఉంటుందని మనకు శాస్త్రమే చెబుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా దీపారాధన అనేది చేయండి, చేసేసి ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. ఇలాంటి తిదివార నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు మాత్రం దీపారాధన అయితే అస్సలు వదులుకోకండి. ఎందుకంటే అలాంటి తిదివార నక్షత్రాలకి మనకు మంచి శుభ ఫలితాలను ఇస్తాయన్నమాట దీపాలు. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించి ఫలితం పొందండి. ఇక అనంతరం వచ్చేసి మనం ఏంటంటే కనుకనండి, ఇప్పుడు ఈ రెండు పరిహారాలు చెప్పుకున్నాం కదా, మూడోదనమాట. ఈ మూడో పరిహారం అయితే ఖచ్చితంగా 200% లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలగటానికి, ఆ అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు కలిగి, అలాగే కాకుండా ఆ స్వామివారి అనుగ్రహాన్ని కూడా సంపూర్ణంగా మనకు అందించి మన జీవితంలో ఉండే ధన సమస్యను తీర్చేసి మనకు నాలుగు వైపుల నుంచి కూడా అండి డబ్బుడి వచ్చేలాగా, మనము అంటే చక్కగా కష్టపడి సంపాదించిన డబ్బు వృధా ఖర్చులకు పోకుండా, వృధా ఖర్చులు అంటే చాలామంది కూడా అంటే తప్పుగా అనుకుంటారండి, మేము ఖర్చే చెయ్యము ఇలా వృధా ఖర్చులకు పోతుంది అనుకుంటారు. కానీ వృధా ఖర్చులు అంటే ఎక్కువగా డబ్బుని మనం హాస్పిటల్స్కి పెట్టడం, ఎక్కువగా ఏంటంటే మెడికల్స్కి అంటే మనం పెట్టుకోవడం ఈ డబ్బు అనేది అది వృధా ఖర్చులు అనమాట. కొంతమంది చిన్నదానికి కూడా భయపడి అంటే హాస్పిటల్కి వెళ్ళాలి, కాకపోతే ఏంటంటే ఎక్కువగా మనం ఏంటంటే మనం అనుకుంటూ ఉంటాం కదా, మన మనసులో కూడా మనం ఏంటంటే ఎప్పుడు సంపాదించిన డబ్బు మొత్తం హాస్పిటల్కే ఖర్చు అయిపోతుంది, మా జీతమే సరిపోతలేదని మనం బాధపడుతూ ఉంటాం కదా, అలా దాన్ని వృధా ఖర్చులు అంటారు. 100 రూపాయలు పెట్టే దగ్గర కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే 200 కూడా పెడతారు. అంటే కావాలని ఎవరు పెట్టరు, అవి అయిపోతూ ఉంటాయన్నమాట అలా. కాబట్టి అలా అయిపోకుండా ఉండటానికి కూడా ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. వృధా ఖర్చులు తగ్గుతాయి, ధనం మీ దగ్గర ఉంటుంది, ధనానికి సంబంధించిన ఏదైనా సమస్య ఉంటే అది తొలగిపోతుంది, చాలా మంచి రిజల్ట్ వస్తుంది, చాలా అద్భుతమైన ఫలితాన్ని మీరు చూస్తారు. మీ కళ్ళతో మీరు అద్భుతమైన ఫలితాన్ని చూసేసి ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుంది అని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఈ విధంగా దీపారాధన చేయండి. నార్మల్గా మీరు గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మనం ఇన్ని దీపారాధన చెప్పుకున్నాం కదా, ఇవన్నీ చేయకండి, ఒకటి మాత్రమే చేసుకోండి. మీకు ఏదైతే అధికంగా సమస్య, బాధ, కష్టం ఉంటుందో అది మాత్రమే చేయండి. జాతకాన్ని తీసుకుని ఇబ్బంది పడ్డా, కష్టాలను తీసుకుని ఇబ్బంది పడ్డా లవంగంతో దీపం పెట్టుకోండి. కోరికలు తీరాలంటే బెల్లంతో దీపం పెట్టుకోండి. మూడోది వచ్చేసి ఏంటంటే కనుక ధనానికి సంబంధించింది. అంటే ధన సమస్య తీరిపోవాలి, ధనం రావాలి, విపరీతంగా ధనం రావటం లేదని మీరు బాధపడతారు కదా, అలాంటి వాళ్ళు ఈ దీపం పెట్టండి. దీపంలో మనం ఏంటంటేనండి నార్మల్గా అన్ని కలిపి వేసి మీరు దీపం పెడితే అయితే మీకు అసలు రిజల్ట్ అనేది రాదు, ఏ ఫలితం కూడా మీరు పొందలేరు అనమాట. కాబట్టి ఏదైనా ఒకటి మాత్రమే మీరు అంటే చూసుకొని చేసుకోండి. ఇక అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, చక్కగా మీరేం చేయండి అంటే కనుకనండి, ఇలా మనకు lakshmidevi anugraham కలగాలంటే మనం చేయాల్సింది ఏంటంటే కనుక దీపంలో 5 రూపాయల బిళ్ళ ఉంటుంది కదా, అది వేసేసి దీపారాధన అనేది చెయ్యండి. అలా కనుక దీపారాధన చేస్తే lakshmidevi anugraham కలుగుతుంది. ఆ అమ్మవారి యొక్క కృపా కటాక్షాలతో చక్కగా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటేనండి, ఈ యొక్క 5 రూపాయల బిళ్ళ పరిహారము అంటే చాలా శక్తివంతమైనది. 5 అనే సంఖ్య లక్ష్మీదేవికి ఇష్టము. అలానే కాకుండా ఏంటంటే అమ్మవారు నచ్చే సంఖ్య, మెచ్చే సంఖ్య కాబట్టి 5 రూపాయల బిళ్ళని మనము చక్కగా దీపంలో వేసేసి దీపారాధన చెయ్యాలి. దీపారాధన చేసేటప్పుడు 5 రూపాయల బిళ్ళని కుడి చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోవాలి. ధన సమస్య తీరాలి, చక్కగా ధనం రావాలి, ఆకర్షణ శక్తి పెరగాలి, అమ్మవారి అనుగ్రహం కలగాలి అనేసి మన మనసులో ఉండే అంటే సంకల్పం చెప్పుకొని అనంతరం ఏంటంటే దీపం వెలిగించిన తర్వాత ఆ నూనెలో అంటే ఆ ప్రమిదలో 5 రూపాయల బిళ్ళని వెయ్యాలి. దీపం కొండెక్కిన తర్వాత అందులో నుంచి 5 రూపాయల బిళ్ళని తీసుకుని దాన్ని శుభ్రం చేయొచ్చు. చేసేసి అనంతరం ఏంటంటే దగ్గరలో ఉండి ఆలయాలుంటే అక్కడ హుండీలో వేయండి. అదే రోజు వేయాలని రూల్ ఏమీ ఆ తర్వాత రోజును కూడా మీరు వేసుకోవచ్చు. అలా వేయటం వల్ల కూడా మీకు ఫలితం అనేది వస్తుంది. అధికంగా ధన సమస్య ఉంటుంది, తీరిపోతుంది, వృధా ఖర్చులు తగ్గిపోతాయి. చాలా శక్తివంతమైన పరిహారము కాబట్టి రేపు శుక్రవారం రోజున ఖచ్చితంగా ఈ విధంగా ఆచరించుకోండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే కష్టాలు, బాధలు, సమస్యలు, అలానే కాకుండా జాతకంలో ఉండే ఇబ్బందులు తొలగించుకోండి. అలానే దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, శుక్రవారం మేము కొన్ని నియమాలను ఖచ్చితంగా ఆచరించుకోవాలి. శుక్రవారం మాంసాహారాన్ని తినకూడదు. అలానే కాకుండా ఏంటంటే ఖచ్చితంగా తలస్నానం చేయాలని కొన్ని శాస్త్రాలు చెబుతాయి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే ఇంటిని వాకిలిని శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంట్లో ఆడవాళ్ళు ఏడవటాలు, శాపనార్థాలు పెట్టడాలు, అలానే కాకుండా ఇంట్లో తిట్టుకోవడం, కొట్టుకోవడం ఇలాంటివి చేస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పటికీ కూడా ఇష్టపడదని పురాణం చెబుతుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, శుక్రవారం ఎవరికి అంటే అప్పును ఇవ్వకండి. మన ఇంట్లో నుంచి డబ్బు పోతే మన ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. శుక్రవారం పాలు, పెరుగు అంటే చింతపండు, ఉప్పు, కారం ఇవి మన ఇంట్లో నుంచి వెళితే లక్ష్మీదేవి తరిగిపోతుంది. కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకుంటూ ఈ దీపాన్ని పెట్టండి. ఇంకా తిరుగులేని యోగం కలిగించుకోండి.